రాజ్యాంగ విలువలను కాపాడటమే మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్కు మనమిచ్చే నిజమైన నివాళి అని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు అన్నారు. కొత్తపేట బస్టాండ్ సెంటర్లో అంబేద్కర్ జయంతి సందర్భంగా ఏర్పాటు చేసిన వేడుకలలో ఎమ్మెల్యే బండారు సత్యానందరావు మరియు జనసేన ఇన్ఛార్జ్ బండారు శ్రీనివాస్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ, స్వాతంత్ర్య పోరాట వీరుడిగా, రాజ్యాంగ నిర్మాతగా, భారతదేశానికి తొలి న్యాయశాఖ మంత్రిగా పనిచేసిన అంబేద్కర్ సేవలు మరువలేనివని కొనియాడారు. బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి కోసం, ఆత్మగౌరవం కోసం పోరాడిన మహనీయుడు అంబేద్కర్ అని అన్నారు. కుల వ్యవస్థ, అస్పృశ్యత నిర్మూలన కోసం పోరాడిన మహనీయుడని, ఆయనకు ఘన నివాళులు అర్పించడం అంటే ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్లడమన్నారు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఈ దేశానికే గర్వకారణం. ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశమైనటువంటి మన భారతదేశానికి ఒక గొప్ప రాజ్యాంగాన్ని అందించినటువంటి మహిమాన్వితమైన మహనీయమైన వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. వారు చూపించిన మార్గం నేటికి ఆచరణీయం. వారి అడుగుజాడలో, వారి మార్గదర్శకత్వం దగ్గర దగ్గర శత స్వాతంత్ర ఫలాలు అందుకోవడానికి దగ్గరగా ఉన్న ఈ రోజుల్లో ఎప్పటికీ కూడా వారు అందించిన రాజ్యాంగం చెక్కు చెదరకుండా మనందరికీ కూడా శ్రీరామ రక్షలా, భారతదేశానికి ఒక దిక్సూచిలా, ఈరోజు అన్ని మతాలు, కులాలు, జాతులు, భాషలు, సంస్కృతులు, ప్రాంతాలు భిన్నత్వంలో ఏకత్వం సాధిస్తూ స్వేచ్ఛ, సమానత్వం, సౌభాతృత్వం ప్రాతిపదికన ఆయన అందించిన రాజ్యాంగం నేటికి కూడా మనకి శ్రీరామ రక్షలా అందరినీ కాపాడుతా ఉందనే విషయాన్ని సగర్వంగా ఈ జయంతి సందర్భంగా నేను తెలియజేసుకుంటూ ఉన్నాను.
మరిన్ని వార్తలు కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
T V nine M.